ఉగాది తెలుగువారి నూతన సంవత్సరాది ఉగాది. ఈ పర్వదినాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునేందుకు తెలుగు రాష్ట్రాలకు చెందిన ప్రజలు ఇష్టపడుతుంటారు. ఈ నేపథ్యంలో ఈ పండుగను ఎలా జరుపుకోవాలి, ఎలా జరుపుకోకూడదు అని శాస్త్రాలు సైతం చెబుతున్నట్లు పండితులు అంటున్నారు. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని ఆనాడు ఖచ్చితంగా పలు కార్యక్రమాలు నిర్వహిస్తే ఆ సంవత్సరం అంతా అనుకూలించే అవకాశం ఉన్నట్లు తెలుపుతున్నారు. ఈ నేపథ్యంలో అసలు ఉగాదిని ఎలా జరుపుకోవాలి అనే విషయమై భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచల పట్టణంలోని అహోబిల మఠం అర్చకులు కృష్ణ చైతన్యను local eighteen పలకరించగా ఆయన పలు ఆసక్తికర విషయాలను వెల్లడించారు. ఆ విశేషాలు మీకోసం.
భగవద్బంధువులకి ముందుగా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. యుగాది అనేటువంటి పర్వదినాన్ని మనం అత్యంత విశేషంగా తెలుగునాట చాలా వైభవంగా నిర్వహించుకోవడం ఆనవాయితీ. ఉగాది పండుగ నాడు మనం ఏమేం చేయాలి, ఉగాది పండుగ నాడు ఇవన్నీ చేయడం ద్వారా మనకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనేటువంటిది ముఖ్యంగా ఒక ఐదు కార్యక్రమాలు ఖచ్చితంగా చేయాల్సినటువంటివి. తైలాభ్యంగనం అంటే నూనెను శరీరానికి తలకి ఇవన్నీ కూడా రాసుకొని స్నానం చేయడం అనేటువంటిది ఒకటి. అయిన తర్వాత నూతన వస్త్రధారణ, కొత్త బట్టలు వేసుకోవడం. అదేవిధంగా భగవద్ధ్వజాన్ని అంటే కాషాయ రంగు జెండాని, భగవద్ధ్వజాన్ని మన ఇంటిపైన ఎగరవేయడం. అదేవిధంగా ఉగాది పచ్చడిని మనం తీసుకోవడం, ఆలయాన్ని సందర్శించడం, పంచాంగ శ్రవణం, పంచాంగాన్ని మనం వినడం, ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేయాల్సినటువంటివి. అదేవిధంగా ఈ ఉగాది నాడు అంటే ఎద్దు ఆవుల్ని కలిపి విశేషమైనటువంటి పూజ చేసి ఆ గోవుకి ఆహారాన్ని అందించి గోప్రదక్షిణ చేయడం అనేటువంటిది కూడా చాలా ప్రాంతాల్లో జరుగుతుంటుంది. అంటే ఉగాది నాడు ఇవన్నీ మనం చేయడం ద్వారా మనకు ఎలాంటి ఫలితం కలుగుతుంది అంటే పంచాంగ శ్రవణం అనేటువంటిది చేయడం ద్వారా తిథి, వార, నక్షత్ర, యోగకరణ, ముహూర్తం ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడం ద్వారా మన పాపాలన్నీ కూడా తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తారు. అదేవిధంగా సకల విజయాలకు గుర్తుగా భగవద్ధ్వజాన్ని మన ఇంటిపైన ఎగరవేయడం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. నింబ కుసుమ భక్షణం అంటే ఉగాది పచ్చడిని తీసుకోవడం అనేటువంటిది మనలో ఉండేటువంటి శరీరంలో ఉండేటువంటి అంటే ఎండాకాలం వస్తుంది ఇప్పటి నుంచి అనేటువంటి దానికి మన శరీరంలో ఉండేటువంటి మార్పులకు అనుగుణంగా ఈ యొక్క ఉగాది పచ్చడిని తీసుకోవడం అనేటువంటిది మనకు సైన్స్ పరంగా కూడా చాలా మంచిది. తైల అభ్యంగనం అనేటువంటిది దారిద్ర్యం అంతా కూడా తొలగిపోయి మహాలక్ష్మి అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం మన కుటుంబానికి కలగాలి అని చెప్పి ఇంట్లో ఉండేటువంటి ప్రతి ఒక్కరు కూడా చేస్తారు. ఇవన్నీ చేయడం ద్వారా ఉగాది అనేటువంటిది మనకు సకల విజయాలని, సకల శుభాలను కలిగిస్తుంది అని చెప్పి మనకు పెద్దలు మన శాస్త్రంలో తెలియజేశారు. ఆ విధంగానే మనందరం కూడా పాటిద్దాం, సకల శ్రేయస్సులను పొందుదాం. ఉగాది పండుగ నాడు మనం కొన్ని కొన్ని చేయకపోతే చాలా మంచిది. ఎందుకంటే చాలామంది తెలియకోకుండా కొంతమంది మాంసాహారాన్ని తీసుకోవడం అనేటువంటిది ఒకటి. ఇంట్లో పండగ సమయాల్లో చాలా నెగిటివ్ ఆలోచనలతోటి నెగిటివ్ మాటలన్నీ కూడా మనం మాట్లాడుకోవడం ఇలాంటివి ఉంటాయి. అవన్నీ కూడా పూర్తిగా వదిలేసి పూర్తి స్థాయిలో అంటే మనందరికీ మంచి జరుగుతుంది ఉగాది నుంచి అనేటువంటి దాన్ని. అదేవిధంగా రెండో విషయం ఏంటంటే మనకు ఉగాది పంచాంగ శ్రవణంలో ఆదాయ వ్యయాలు, రాజ్యపూజ్య అవమానాలు తెలుసుకున్న తర్వాత నాకంతే ఈ సంవత్సరం అంతా ఇలానే ఉంటుంది, లేకపోతే ఇలా ఇలా అని మనం చాలా నెగిటివ్గా మాట్లాడుకునేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. దయచేసి ఈ పంచాంగ శ్రవణంలో ఉండేటువంటి రాజ్యపూజ్య అవమానాలు కావచ్చు, ఆదాయ వ్యయాలు అవన్నీ కూడా కావచ్చు, మనం చేసేటువంటి వాటిపైన మాత్రమే ఉంటుందనే విషయాన్ని మనం మర్చిపోవద్దు. అంటే వ్యయం ఎప్పుడైతే ఎక్కువ ఉంటుందో దానికి తగ్గట్టుగా కూడా మనం కొన్ని మార్చుకోవాలి. ఆ మార్చుకుంటే అవన్నీ కూడా సమానం అవుతాయి. అదేవిధంగా రాజ్యపూజ్య అవమానాలు, మనం ప్రతి ఒక్కరికి గౌరవం ఇస్తే మనకు ప్రతి ఒక్కరు గౌరవం ఇస్తారు. అంతేకాని మనం ఇంకొకరిని చులకనగా చేస్తే మనకు తప్పకుండా అవమానాలు ఎదురవుతాయి. దయచేసి ఇలాంటివన్నీ కూడా చేయకోకుండా ఉంటే చాలా మంచిది.